హలో అండి, welcome to Swathi kitchen. Boondi లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు వరకు శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఇలా జల్లించుకున్న శనగపిండిలోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వలన sweet ఐటమ్స్ అనేవి చాలా టేస్టీగా వస్తాయి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బూందీని వేసుకోవడానికి చిల్లుల గరిటె కానీ లేదా బూందీ వేసుకునే గరిటెతో కానీ బూందీని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఒక్కొక్క గరిటెగా బూందీని వేసుకోవాలి. బూందీ వేసుకునే ప్రతిసారి బూందీ గరిటెని రెండు వైపులా శుభ్రం చేసుకొని బూందీని వేసుకోవాలి. బూందీ వేసుకున్న తర్వాత బూందీని మీడియం మంట మీద సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోవాలి. బూందీ అనేది గోల్డ్ కలర్ రాకూడదు, జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇదే విధంగా బూందీ అంతా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. షుగర్ సిరప్ కోసం ఒక కప్పు వరకు షుగర్, ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని మీడియం మంట మీద స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఈ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలి. స్ట్రింగ్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచి పొడి, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్, అలాగే డ్రై ఫ్రూట్స్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న బూందీని కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పును మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే కిస్మిస్లను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి స్టవ్ ఆపేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత కొంచెం బూందీని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూను చుట్టేసుకోవడమే, అంతే అండి. ఇలా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవడం వలన లడ్డూని ఈజీగా చుట్టేసుకోవచ్చు. అంతే అండి, జ్యూసీ జ్యూసీ టేస్టీ laddu అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ లడ్డూని వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.